బావా, మగవాళ్ళు తెలివైన వాళ్ళ, ఆడవాళ్ళు తెలివైన వాళ్ళ?
ఏంటి? డెఫినెట్గా మగవాళ్ళే.
సరే అయితే ఒక పందెం వేసుకుందాము. నేను గెలిస్తే నువ్వు వెయ్యి రూపాయలు ఇవ్వి, నువ్వు గెలిస్తే ఒకవేళ నేను ఓడిపోతే నీకు ఐదు వందలు ఇస్తాను.
అదేంటి అన్యాయం? నువ్వు వెయ్యి.
మరి ఎంతైనా మగవాళ్ళు తెలివైన వాళ్ళు కదా, అందుకని టెస్ట్ చేద్దాం.
సరే సరే.
ఒక జంతువు ఉంది, దానికి పది తలలు ఉన్నాయి, నాలుగు కళ్ళు ఉన్నాయి, రెండు ముక్కులు ఉన్నాయి, నాలుగు చెవులు ఉన్నాయి అండ్ ఎనిమిది చేతులు ఉన్నాయి. ఏంటి ఆ జంతువు చెప్పు?
నేల మీద ఉంటుందా, నీటిలో ఉంటుందా?
నేల మీద ఉంటది, నీటి మీద ఉంటది, ఎక్కడైనా ఉంటది. తొందరగా చెప్పు ఆన్సర్.
అలాంటి జంతువు ఏముంటారు బాబు, నాలుగు కళ్ళ.
అవునవునవునవును,
సరే నువ్వే చెప్పు.
ఓడిపోయావు కదా, డబ్బులు ఇచ్చే, డబ్బులు ఇచ్చే చెప్తాను.
సరే ఓడిపోయానులే.
ఫస్ట్ డబ్బులు ఇవి
సరే.
తొందరగా. Thank you బావా, ఇవాళ నీ పేరు చెప్పుకొని నేను కొనుక్కుంటా.
హలో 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 hello ఆగు ఆగు ఆగు. నువ్వు ఆన్సర్ చెప్పు కదులు.
ఆన్సర్ చెప్పాలా? ఇప్పుడు చెప్పాలా? ఓడిపోయాను బావ నేను కూడా, నాకు తెలియదు ఆన్సర్.
ఓయ్.
ఆడాళ్ళు మీకు జోహార్లు.